Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభార్త అయితే చెప్పనుందండి. వీరందరికీ కూడా ఈ యొక్క రెండు మూడు నెలల్లోనే ఈ యొక్క మూడు పథకాల డబ్బులు అయితే ఖాతాల్లో అయితే జమ చేస్తుందండి. అదేవిధంగా ఈ నెల ఎండింగ్ నుంచి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ మరోటైతే పంపిణీ అయితే చేయబోతున్నారండి. మరో గ్యాస్ సిలిండర్ అయితే ఫ్రీగా అయితే మీరైతే డబ్బులు అయితే పొందడానికి అయితే రెడీగా అయితే ఉండండి. ఇక ఈ నెల ముప్పయో తేదీన అందరికీ కూడా శుభవార్త అయితే రాబోతుందండి. ఎందుకంటే ఈ నెల ముప్పయో తారీఖున ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక పీ ఫోర్ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. పది మార్గదర్శకాలు అయితే దీనికి సంబంధించి ప్రస్తావించబోతున్నారండి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే. అంటే పది విధానాల్లో ఎవరైతే పేదలు ఉంటారో పేదలందరినీ కూడా ధనవంతులను అయితే చేయబోతున్నట్లయితే ఇక్కడ పేర్కొంటున్నారు. అంటే ఇక్కడ మీకు మనకి పీ ఫోర్ అంటే పబ్లిక్ టు ప్రైవేట్ వ్యక్తుల యొక్క పార్ట్నర్షిప్ అండి. అంటే ఏం కాదండి, పేదలు ఎవరైతే ఉన్నారో వారిని ఇక ఎవరైతే ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళైతే ఆదుకునే విధంగా అయితే ఈ యొక్క ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఈ యొక్క పథకం ఏర్పాట్లు అయితే అంటే ఏ విధంగా ఇక్కడ ఆదుకుంటారు అనే దానిపైన ఈ నెల ముప్పయో తేదీన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వబోతుంది. పది విధానాలుగా అయితే వారికి ధన రూపంలో కావచ్చు, లేదా వస్తు రూపంలో కావచ్చు, లేదంటే కనుక ఉద్యోగ ఇలాగ ఏదైతే ఇక్కడ పేదరికానికి ఉన్న కారణాలు ఉన్నాయో వాటిని నిర్మూలించే విధంగా అయితే ఈ యొక్క అంశాలు అయితే ఉండబోతున్నాయండి. అందుకే దీన్ని పీ ఫోర్ పథకాన్ని వరల్డ్లోనే ఫస్ట్ కూడా తీసుకొస్తుంది మేమేని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే ఈ యొక్క రెండు మూడు నెలల్లో మూడు పథకాల డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ముందుగా చూస్తే కనుక జూన్ ఫిఫ్టీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో అయితే విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఒకవేళ కనుక ఇంట్లో ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. ఇక దీని తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు సంబంధించి ఇరవై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో అయితే వేయబోతుందండి. దీనికి సంబంధించి ఫస్ట్ విడతగా డబ్బులు వేయబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, రెండు కలుపుకుండి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేలు అయితే చెల్లించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక దీని తర్వాత మత్స్యకారులకైతే ఇరవై వేలు అయితే వేట నిషేధ టైంలో అయితే వీరికైతే నిరుద్యోగ భృతి కింద అయితే వారికైతే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క డబ్బులు అనేది ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తున్నట్లయితే పేర్కొన్నారండి. కాబట్టి వీరందరికీ కూడా త్వరితగతిన ఈ యొక్క పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించి ఇంకో గ్యాస్ సిలిండర్ అయితే ఉచితంగా బుక్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఫస్ట్ సిలిండర్ ఎవరైతే తీసుకున్నారో ఇక రెండో సిలిండర్ అయితే తీసుకోవచ్చండి. ఒకవేళ కనుక ఇంకా ఫస్ట్ సిలిండర్ కూడా తీసుకోలేదు అంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఫస్ట్ సిలిండర్ అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే తీసుకోవచ్చండి. వారికైతే టైం అయితే ఉందండి. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి చూసుకుంటే కనుక ఎవరైతే ఇళ్ల స్థలాల నుండి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. లక్ష రూపాయల దాకా కూడా వీరికైతే వీరి యొక్క క్యాస్ట్ బట్టి వీరికైతే ఎక్స్ట్రా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఏదైతుందో ఈ యొక్క పథకాన్ని అయితే రెట్టింపు అయితే చేసి వీరికి అదనంగా అయితే ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనివల్ల వీరు ఇల్లు కట్టుకునే సమయంలో వీరికైతే డబ్బులు ఎక్స్ట్రాగా వీరికైతే అందబోతున్నాయండి. ఈ రకంగా పెన్షన్ డబ్బులు అయితే వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ రకంగా బెనిఫిట్ అయితే పొందొచ్చు. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వీరికి బ్యాంకుల నుంచి వీరికైతే లోన్స్ అయితే ఇప్పిస్తున్నారండి. శ్రీనిధి పథకం ద్వారా ఫైవ్ పర్సెంట్ మీద వీరికి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు కూడా వీరైతే డబ్బులు అయితే తీసుకోవచ్చు లోన్స్ అయితే. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఒక శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకైతే సూచించిందండి. ఇందువల్ల డ్వాక్రా మహిళలు ఎవరైతే అడుగుతారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద డ్వాక్రా మహిళలకైతే బ్యాంకులు అయితే ఇస్తాయండి. ఇదే కాకుండా వారికి సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా పది లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తారండి. ఒక గ్రూపుకి సంబంధించి పది లక్షల లోన్ ఇచ్చారంటే కనుక డివైడ్ చేసుకుంటే కనుక మనిషికి లక్ష రూపాయలు చొప్పున అయితే వస్తుందండి. దీనిపైన వీరికి ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా కడుతుంది. ఇక ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు వేల వరకు కూడా సున్నా వడ్డీ పథకం పైన కూడా వీరికైతే ముప్పై ఐదు వేలు అయితే డబ్బులు అయితే పొందొచ్చండి బ్యాంకుల నుంచి అయితే. ఈ రకంగా పలు రకాల అన్ని రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరిని ఆర్థికంగా బలోపేతం చేయాలి, మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలి, పేదవారు ఎవరు ఉండకూడదని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందండి. అందుకనే పలు సంక్షేమ పథకాలతో పాటు ప్రజెంట్ అయితే లోన్స్ కూడా ఇప్పించి వారు ఏమైనా బిజినెస్లు చేసుకునేలా ఉంటే కనుక, ఆసక్తి ఉంటే కనుక వారికి బిజినెస్లు కూడా కల్పించబోతుందండి. రాష్ట్రంలో మళ్ళీ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇక కాపుకు సంబంధించి ఇలా అన్ని లోన్స్ కూడా మళ్ళీ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్పొరేషన్స్ ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా వీరికి యూనిట్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఏమైనా వ్యాపారం చేసుకోవాలన్నా కూడా వీరికి మిషనరీలు, మిషన్లు, ఇక వెహికల్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారండి. సబ్సిడీ పైన ఇవన్నీ కూడా పొందొచ్చు. ఆల్రెడీ గతంలో అందరూ తీసుకున్న వారే, ఇవి తెలుసు వారికి. సో అదేవిధంగా మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుందండి. ఇక రాష్ట్రంలో ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బెనిఫిట్స్ అయితే తెస్తుందండి. ఇక మరిన్ని సంక్షేమ పథకాలు కూడా త్వరలో తీసుకొస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. త్వరలోనే కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారండి. కొత్త పెన్షన్లు కొత్త పెన్షన్లకు సంబంధించి మార్గదర్శకాలు రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేయబోతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా తీసుకురాబోతుందండి. ఇక ఇవి కూడా రాష్ట్రంలో ఏంటంటే ఇప్పుడు దాకా ఇంకా రిలీజ్ చేయలేదండి, స్టార్ట్ చేయలేదు. వరుసగా ఇవి కూడా స్టార్ట్ చేసి ఇవి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో ఈ విధంగా ఏంటంటే సంక్షేమ పరంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం పలు రకాలుగా అందరికీ కూడా ఈ విధంగా అయితే అన్ని సంక్షేమ పథకాలు అయితే తీసుకురావాలని చూస్తుంది. కాబట్టి అందరూ కూడా వెయిట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చాలా వరకు సంక్షేమ పథకాలన్నీ కూడా ఫినిష్ చేస్తామని అయితే చెప్పారు. ఇంకా చాలా పథకాలు అయితే ఉన్నాయండి మహిళలకు సంబంధించి, అన్నీ కూడా వస్తాయని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.